Hi friends, welcome back to our channel. ఈరోజు నేను ఇన్స్టాగ్రామ్ అలాగే యూట్యూబ్లో బాగా ట్రెండ్ అవుతున్న బాయిల్డ్ ఎగ్ ఆమ్లెట్ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది అయితే చూపించేస్తాను. నాకు టేస్ట్ ఎలా అనిపించింది ఏంటి అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ పర్ఫెక్ట్గా ఈ బాయిల్డ్ ఎగ్ ఆమ్లెట్ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, దానికి ఏమేమి ఐటమ్స్ కావాలో చూపించేస్తాను. ఇక్కడ నేను ఒక 2 ఎగ్స్ని అయితే తీసుకున్నాను. అందుట్లోకి కొంచెం ఆనియన్, అలాగే కొంచెం టమోటో, కొంచెం కొత్తిమీరని అయితే తీసుకున్నాను. అలాగే రుచికి సరిపడినట్టు సాల్టు, ఒక స్పూన్ కారం, చిటికెడు పసుపునైతే తీసుకున్నాను. ఇప్పుడు ఇంకా ఒక ఎగ్ తీసుకుని దాన్ని బాయిల్ చేసేసుకొని పీల్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకా ఇంకొక బౌల్లోకి ఒక ఎగ్ని అయితే యాడ్ చేసుకొని బాగా బీట్ చేసుకొని అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకా ఆమ్లెట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని మనం పోపు పెట్టుకునే గిన్నెని అయితే పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా లోతుగా ఉండే గిన్నె తీసుకుంటే ఆమ్లెట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. గిన్నె అనేది కొంచెం హీట్ అయ్యాక అందులోకి ఒక 2 స్పూన్లు ఆయిల్ని అయితే యాడ్ చేయాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక అందులోకి ముందుగా మనం బీట్ చేసి పెట్టుకున్న ఎగ్ మిశ్రమాన్ని అయితే కొంచెం యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఒక 2 మినిట్స్ తర్వాత అందులోకి నేను చూపిస్తున్నట్లుగా బాయిల్డ్ ఎగ్ కూడా పెట్టేసుకుని ఆ తర్వాత మిగిలి ఉన్న ఎగ్ బీస్ట్ని కూడా అయితే పైన నుంచి యాడ్ చేసేసుకోవాలి. ఆ తర్వాత అందులోకి ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ అలాగే టమోటో, కొంచెం కొత్తిమీరని అయితే యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత అందులోకి రుచికి సరిపడినట్టు సాల్టు, అలాగే కొంచెం కారం, చిటికెడు పసుపునైతే యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలన్నమాట. ఇంకా 2 మినిట్స్ తర్వాత చూస్తే ఆమ్లెట్ అనేది ఒకవైపున చక్కగా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు జాగ్రత్తగా ఇంకొక వైపుకి అయితే టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసేసుకున్నాక ఒక 3 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇంకా 3 మినిట్స్ తర్వాత చూస్తే మనకి బాయిల్డ్ ఎగ్ ఆమ్లెట్ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఇంకా ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకొని చాక్తో కట్ చేసుకొని సాస్తో కానీ లేదంటే డైరెక్ట్గా కానీ సర్వ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బాయిల్డ్ ఎగ్ ఆమ్లెట్ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా నాకు టేస్ట్ ఎలా అనిపించింది అంటే బాయిల్డ్ ఎగ్ అలాగే ఆమ్లెట్ తిన్న ఫీలింగే వచ్చింది. పెద్దగా డిఫరెన్స్ అయితే ఏమీ అనిపించలేదు. కానీ ట్రై చేయొచ్చు. మీరు కూడా ట్రై చేసి మరి ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. Thanks for watching. Keep supporting our channel. Bye friends.